ఏంట్రా బాబు ఏం చేద్దాం?
ఆ ఈదులోకి వెళ్ళి కనిపించిన ప్రతి తలుపు కొడదాం.
ఇలా వెళ్తే మనం తలుపులు కొట్టం కాదు, జనం మనల్ని కొడతారు. ఒకసారి అద్దంలో చూసుకోరా బాబు, రాళ్ళు కొట్టుకునే వాళ్ళు ఎలా ఉన్నాం.
నువ్వు చాలా బెటర్, నేను మరీ కన్నాలేసి వాళ్ళ ఉన్నాను. ఈ టైంలో ఏ కానిస్టేబుల్ అని తగిలితే ఖచ్చితంగా మూసేస్తాడు అంతే.
నగల దొంగలు ఏరి పగలు కన్నపడ్డ రోయి, నైట్ మొత్తం బీటు కొట్టి పట్టుకుంటానోయ్.
అయ్యో బాబోయ్, అది మూత మూసిన ధర ఏదంటే అది జరిగిపోతుందేంట్రా?
నిన్న
రాత్రి గుళ్ళో ఇద్దరు మెళ్ళో నెక్లెస్లు కొట్టేసింది మీరేనా?
హై బాబోయ్, మేము అలాంటి వాళ్ళం కాదండి. మేము అసలు దొంగలు సినిమాలో తప్ప బయట ఎక్కడ చూడలేదండి.
పేరు?
మీ పేరు నాకు తెలియదండి.
నీ పేరు?
రిషి.
వీర వెంకట సత్యనారాయణ వరప్రసాద రవికుమార్ సంతోష్ సామ్రాట్.
నీ పేరు చెప్పు చాలు.
పండండి.
పండా?
చిన్నప్పుడు పనస పండులో ఉండి ఉండి అందరూ అలా పిలిచేవారండి. పెద్దయ్యాక సైజ్ అలా మిగిలిపోయిందండి, కలర్ మాత్రం దాచిపండు టైప్లోకి వచ్చిందండి.
పండు, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మా టైం బాగోక.
వాట్?
అది యాక్చువల్గా మాది గన్నారం అండి. పాతికేళ్ళ క్రితం పుష్పాల కోసం అని అన్నారం వచ్చామండి. నాకు హలో బ్రదర్ ఉన్నాడండి.
హలో బ్రదర్ గారు?
హలో బ్రదర్ సినిమాలో నాగార్జున మీ ఇద్దరం కమల పిల్లం అండి. నా పేరు పండు అండి, ఆడి పేరు కాదు లడ్డు అండి.
కాయా?
లడ్డు నేను ఇద్దరం ఈ గుడికి వచ్చామండి. ఈ గుడి ప్రాంగణంలో లడ్డు కుడివైపు ఉన్నాడండి, నేను ఎడవైపు ఉన్నానండి. మధ్యలో కాదు మా నాన్న ఉన్నాడండి.
మీ అమ్ముందా? ఓహో.
గుళ్ళోంచి ముగ్గురు కలిసి దర్శనం చేసుకుని బయటకు వస్తున్నామండి. ఈ లోపు ఆడు వచ్చి బ్యాగ్ కట్టుకుని పారిపోయాడండి.
మీ తమ్ముడా?
కాదు దొంగ అండి.
దొంగ?
అప్పుడు నాకేం చేయాలి తెలియక నాన్న దొంగ నాన్న దొంగ అని అరుస్తూ ఉంటే ఈ అడవులు ఈడి పారిపోయాడండి.
మీ నాన్న?
కాదు మా తమ్ముడండి.
ఓహో.
ముందు దొంగ వెనక లడ్డు, ముందు దొంగ వెనక లడ్డు, ముందు దొంగ వెనక లడ్డు, సడన్ గా కింద పడ్డాడండి.
ఎవడు దొంగ?
కాదు మా నాన్న అండి.
మీ నాన్న ఎందుకు పడ్డాడు?
ఆయన తాగేసి ఉన్నాడండి.
ఓహో.
అప్పటికే నా అరుపులైన జనం పరిగెట్టుకుంటూ వచ్చి పట్టుకుని కొట్ట మొదలెట్టారండి.
ఎవడు దొంగనా?
కాదు మా నాన్న అండి.
మీ నాన్న ఎందుకు కొట్టారు?
ఆయన దొంగలా ఉంటాడండి.
అంటే నీలా ఉంటాడా?
అవునండి. ఆ అడవులు ఈడు పారిపోయాడండి.
ఎవడు దొంగ?
కాదు మా తమ్ముడండి.
మీ తమ్ముడు ఎందుకు పారిపోయాడు?
ఆడి రన్నింగ్ అంటే ఇష్టమండి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఆడి కోసం వెతుకుతానే ఉన్నాను సార్.
దొంగనా?
కాదు మా తమ్ముడండి. అదిగో.
ఎవరు మీ తమ్ముడా?
కాదు మీ స్టేషన్.
అదెందుకు?
ఎప్పుడైనా అక్కడికి వచ్చి ఆడి చేతికి కార్డు ఇవ్వండి సార్.
దొంగకా?
కాదు మా తమ్ముడికి చెత్తానా.
నన్నా?
కదా అండి.
Wish you all the best.
Sir తీసుకోండి.
ఏంటిది?
Tiffin box.
Box ఇచ్చావు సరేరా, టిఫిన్ ఏది?
లోపల ఉంది సార్. మధ్యాహ్నం పూట ఎక్కువ తింటే నిద్ర వస్తుందని.
మరీ ఇంత తక్కువ తింటే నీరసం వస్తుందేమో సార్.
ఎన్నాళ్ళంటే పని లేక తెగ తినేవారు కానీ ఇప్పుడు పనిలో పడితే పెద్దగా తినాలనిపించదు.
ఆహా.
ఆయ్.
ఆ?
మీకు ఇంకేం కావాలి సార్?
రెండు కాఫీ.
ఒకళ్ళకి రెండు కాఫీ ఎందుకు సార్?
నేను నిన్న కూడా తాగల.
రే,
మీకేం కావాలి సార్?
ఇడ్లీ లేకుండా ప్లేట్ చట్నీ, కూర లేకుండా ప్లేట్ పూరి, షుగర్ లేకుండా కప్పు కాఫీ.
టిప్పు లేకుండా బిల్లు అని మాత్రం అడగండి సార్.
ఆ?
ఆవేశం ఎందుకు రాదండి? ఉప్పు కారం తినేటప్పుడు వచ్చుద్ది. ఏదో ఒకటి చేస్తాం, కోస్తాం. దీన్ని కోయటానికి పే కోయటానికి పెద్ద తేడా ఏం లేదండి. కోసేటప్పుడు అది కదులుద్ది, ఇది కదలదు, అంతే తేడా.
ఉమ్, సరిగ్గా వేయరా చూడు.
ఏంటో వేయటం సరిగ్గా వేయి.
సరిగ్గానే వేస్తున్నానండి.
నీ బొంద వేస్తున్నా. రెండు చేతులు నేలకు సమాంతరంగా పెట్టి వేయాలి.
ఎలాగా?
సమాంతరంగా ఇలా ఎలా?
అంటే వేసేయండి. సమాంతరంగా
అంటే దీనికి ఇప్పుడు మళ్ళీ మా ఆవిడ పిలవాలా? నందు.
ఏంటి బాబాయ్?
ఇలారా నా చెప్తాను. ఈ పొడుగ్గా ఉన్న వాళ్ళందరికీ పొగరు, ఈ బంతిగాడికి మా ఆవిడికి. అందుకే ఈ దండను వేసి ఆ బండ మీద వండ లేకుండా మనం బ్రతకగలమని ప్రూవ్ చేయాలి. టేక్ this చూడకు, ఎవరు రాకుండా నేను చూసుకుంటాను.
బాబాయ్ ప్లీజ్.
నువ్వు ఫుల్ కాన్సన్ట్రేషన్ తోటి దండేసాయి. కమాన్.
సరే.
ఎక్కు ఎక్కు వేసేయ్. అది లెక్క వేసేయ్. ఎవడో కొనగిస్కా గొట్టంగాడు వెయ్యనంత మాత్రాన ఈ మహాయజ్ఞం ఆగదు. అరిచేతిని అడ్డు పెట్టి సూర్యుని ఆపలేరు. ప్లాస్టిక్ గొడుగుతో పెడుతుపాన్ని ఎదుర్కోలేరు.
అంకల్
కమేన్. ఏ అదవయ్యా నిన్ను లోపలికి రమ్మన్నది?
మీరే కదా అంకుల్ కమ్మిన్ అన్నారు.
కమ్మినంటే వచ్చాడు వేనా? ఇంతగా అమ్మ ఎక్కడా?
అక్కడ.
అమ్మా ఏం కాలేదు, ఏం కాలేదు, జస్ట్ అద్దం పగిలింది అంతే. ఇది
అయ్య బాబోయ్.
అమ్మా నీ కళ్ళేవి ఏమయ్యాయమ్మా?
అయ్యగారు వచ్చే టైం అయిందండి.
ఒరేయ్
పెద్దనాన్న దీన్ని చూసాడంటే
రేపొద్దున్న నువ్వు చూడటానికి మీ నాన్న ఉండడు.
ఒరేయ్ నువ్వు ఇంట్లో పని చేయడానికి వచ్చావా, నా ప్రాణాలు తీయడానికి వచ్చావా? నువ్వు వెళ్ళి గేటు దగ్గర నుంచో, పెదనాన్న కారు కనపడగానే పరిగెత్తుకొచ్చి చెప్పు. చూడు.
ఏంటిది?
మా అమ్మ కళ్ళు పోయాయి.
ఇలా ఉందేంటి?
ఆవిడే పోయి పదిహేను ఏళ్ళు అయింది, కళ్ళు ఎందుకు పోవండి?
నువ్వు ఆగరా.
నమస్కారం అండి.
రండి మావయ్య గారు.
మమ్మల్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు పంపించారండి. రేపు పొద్దున్న మీ దర్శనం దగ్గర నుంచి ప్రసాదం దాకా ఆయన దగ్గర చూసుకోమన్నారండి.
సారీ, చీకటి కదా కనిపించలేదు. రండి.
అలాగేనండి.
ఆయన
పడుకున్నారండి.
మీరేం చేస్తున్నారండి?
టీవీ చూస్తున్నానండి. రండి కూర్చోండి.
రేపు పొద్దున్న మీ ప్రోగ్రామ్ ఏంటో చెప్తే దాన్ని బట్టి మేము అరేంజ్మెంట్లు చేసుకుంటాం.
యాక్చువల్లీ మా అత్తగారు మామగారు నేను పొద్దున్నే లేచి దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నామండి.
వెళ్దామండి.
ఆ రోజు నా కోపానికి ఒక కారణం ఉందని చెప్పడానికి వచ్చాను.
మరి భోజనాల సంగతి ఏం చేద్దామండి?
మేమంతా రేపు ఉపవాసం ఉంటున్నామండి. మా అత్తగారు ఆల్రెడీ మూడు రోజులు భోజనం మానేశారండి.
ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అంజలి.
ఇప్పుడు టైం లేదా?
ఓపిక లేదు. పొద్దునుంచి ఫుడ్ లేదు, బండిలో పెట్రోల్ లేదు, జేబులో డబ్బు లేదు, పరిస్థితి ఏం బాలేదు. నువ్వు ఒక వెయ్యి ఉంటే అడ్జస్ట్ చేస్తే నీకు హైదరాబాద్ వెళ్ళగానే ఇచ్చేస్తాను, ప్రామిస్.
నా కోసం ఇంత కష్టపడి అన్నవరం వస్తే నీ ప్రేమని డబ్బుతో వెలకట్టమంటావా రిషి?
చోకేస్తే నవ్వే ఓపిక కూడా లేదు. ఒక్కసారి అని చూడు.
రేయ్, నలుగురిని కొడితే నువ్వేనా దరకారియా? పాత బస్తీ పరమేశ్వర్ ఇక్కడ. హోమ్ మినిస్టర్ నేను ప్రతి సండే ఒకే టేబుల్ మీద థర్టీన్ గర్ల్స్ ఆడతాం.
స్టేటా సెంట్రలా? ఫోన్ చేయి.
సార్
పేరు చెప్పాడు కదా, ఫోన్ చేయి.
సార్ సార్ చేస్తాను.
హలో, ఏంటి ఇప్పుడు ఏంటా బిల్డప్? అసలు ఆ సగం సుట్టుగాడు ఎవడు? ఏ ఏంటా ఎవడికి ఫోన్ చేస్తున్నావయ్యా? ఫోన్లోనే పంచాయతీ చేస్తారా? మీరు పంచాయతీ చేస్తే మేము పడిపోవాలా? పండిపోయింది ఇక్కడ రంగేశం అంతే.
రెండు సాంబార్ ఇడ్లీ. సాంబార్ వేడిగా ఉండాలి.
కొంచెం టైం పడుతుంది.
పర్లేదు, వెయిట్ చేస్తాం.
నేను చెప్పేది తీసుకురావటానికి కాదు, అంత వేడిగా ఉంటే తినటానికి మీకు టైం పడుతుందని.
ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తింటాం. వెళ్ళు. పొద్దునే నా ఫేస్ చూడటం ఇష్టం లేదనుకో, నువ్వు పదింటి దాకా పడుకో, నేను తొమ్మిదింటికి ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఈ శాంతి ఒప్పందం నీకు ఓకే కదా? ఓకే అయితే షేక్ హ్యాండ్. షేక్ హ్యాండ్ హ్యాండ్తో ఇస్తారమ్మా, ఫోర్క్తో ఎవరు?
అంత రుచిగా ఉందా? గిన్నె కూడా వదలలేదు. సాంబారు వేడిగా ఉందండి.
చాలా తగలబడిపోయింది బాబు.
బిల్లుకా?
బట్టలకి.
నాకా?
నాకు.
సైజు?
కొలతలు అడుకు కొన్ని తీసుకురా.
ఎక్స్క్యూజ్ మీ, మీకు బ్రదర్ ఉన్నాడు కదూ?
అవును సార్.
అతను అచ్చు మీలాగా ఉంటాడు కదూ?
అవును సార్.
పాతికేళ్ల క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరు విడిపోయారు కదూ?
Exactly sir.
Exactly sir అంటావట. అక్కడ మీ అన్నయ్య నువ్వు కనిపించగా స్ట్రీట్ లైట్ కింద టార్చ్ లైట్ పెట్టి వెతుకుతుంటే ఇక్కడ టిఫిన్ చేస్తావు నువ్వు?
అన్నయ్య నేనే.
అంటే నువ్వు పండు, మరి లడ్డు ఇంకా దొరకలేదన్నమాట.
నేను పనిచేసిన ఇల్లు, నన్ను గెంటేసిన మనుషులు, వీళ్ళేంట్రా అంత సర్ప్రైజింగ్ గా చూస్తున్నారు?
మిమ్మల్ని చూసి.
నువ్వేంటయ్యా ఇక్కడ?
వీడా? వీడు నా పర్సనల్.
మొన్నటిదాకా మా దగ్గర పనిచేసి మానేశాడు.
మీ దగ్గర మానేస్తే ఇలా మంచోడవుతాడు, మీరు గెంటేస్తే నాలా గొప్పోడవుతాడు.
ఆశ పెళ్ళి ఎల్లుండి.
ఎప్పుడు? మంచిది, వెళ్ళండి.
డాడీ ఒప్పుకుంటారా?
ఎందుకు ఒప్పుకోడు? నేను చెప్పానని చెప్పండి.
అంటే నువ్వు డైరెక్ట్ గా చెప్పవా?
నా ఖాళీ లేదు.
ధైర్యం లేదని చెప్పొచ్చుగా.
ఇది స్వామివారి కోనేరు. మనసులో ఏదైనా కోరుకుని ఇందులో డబ్బులు వేస్తే అనుకున్నది జరుగుతుంది.
నీళ్లల్లో డబ్బులు వేస్తే మనసులో ఉన్న కోరిక ఎలా తీరుతుందండి?
పాలల్లో పంచదార వేస్తేనే తీయదనం ఎందుకు వస్తుందండి? ఉప్పేస్తే ఎందుకు విరిగిపోతుంది? కొన్నింటి కారణాలు ఉండవండి, నమ్మాలంతే.
తీసుకోండి.
ఏంటిది?
నాకు ర్యాంక్ వచ్చింది.
ఓహో అలాగా. ఇలాంటివి తింటే నాకు వాంతి వస్తుంది. Just wait. Two lakhs కొత్త బట్టలు
సార్ అవి రెండు లక్షలు సార్ అవి.
After all two lakhs.
Same amount దొబ్బేశారనేగా మిమ్మల్ని ఇంట్లోంచి గెట్టేసింది.
గెంటితే గేట్ కూడా డబుల్ స్పీడ్ లో వస్తుంది. This is Bhaskar, అందుకే ఈ స్పీడ్ లో వచ్చాను.
ఫేస్ అలా పెట్టుకొని డ్రైవ్ చేస్తావేంటి బాబు? చూడలేకపోతున్నావు, నవ్వాపు.
మరి నన్ను ఏం చేయమంటావు?
పింకీ, ఎందుకు ఎక్కువ మాట్లాడతావు? బురదలో రాలేస్తే మన బట్టలే పాడవుతాయి.
దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే నెక్స్ట్ టైం బురదలో రాళ్ళు వేసేటప్పుడు ముందు బట్టలు ఇప్పేసి తర్వాత రాళ్ళు వేయాలి. Am I right?
ముందు చూడు.
ఓ
వెంకీ, జాగ్రత్త వెంకీ, నాకు భయం వేస్తుంది.
భయం వేస్తే నువ్వు కూడా నాలా కళ్ళు మూసుకో అంతే.
ఆ?
నాకు మ్యూజిక్ అంటే ఇష్టం.
నాకు లేడీస్ అంటే ఇష్టం. ఎవడి ఇష్టాలు వాడుకుంటాయి. దీనికి స్టేట్మెంట్ ఒకటి
తీసుకోండి.
ఏయ్, ఏంటి బుగ్గలు బాగా పెంచేసావు? ఏదైనా మందు వాడుతున్నావా?
అవునండి, హోమియో వాడుతున్నాను.
కంటిన్యూ చేయి. All the best.
Bhaskar sir is very naughty.
Gajuwaka గుండా నే పోలీసోణ్ణి కద్దా, కాకినాడ కిడ్డి నే కాకి ఒణ్ణి కద్దా. దొరికేశావు.
ఏంటండి?
నీకు బ్రదర్ ఉన్నాడు రైట్?
ఉన్నాడు.
వడచ్చు నీలాగే ఉంటాడు రైట్?
ఉంటాడు.
పాతికేళ్ల క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరిద్దరు విడిపోయారు రైట్?
విడిపోయాం. అయితే
అయితే ఏంట్రా, నువ్వు దొరకట్లేదనే బాధతో మీ అన్నయ్య ఏం తింటున్నాడో ఎంత తింటున్నాడో తెలవకుండా తినేస్తున్నాడు రా.
అన్నయ్య నేనే.
అంటే నువ్వు పండు. ఎప్పుడు నువ్వే కనపడతావే పండు, ఆ లడ్డుగాడు ఎందుకని నాకు కనపడ్డు?
ఈ ప్రశ్నకు మీకు సమాధానం కావాలా?
ఇప్పుడే, ఇక్కడే, ఈ క్షణంలోనే కావాలి.
నువ్వు ఫస్ట్ గారు వేసుకో.
యా.
ఎవడ్రా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది? రెండు రోజుల నుంచి ఇదే సొక్కాసి తిరుగుతున్నా, నువ్వు నన్నే గుర్తుపట్టలేపోయి ఇంకా దొంగలనే పట్టుకుంటావు. అయినా నాకు తెలియక అడుగుతాను రా, పుష్కరాలు కాడ ఉన్న రాజమండ్రి వెళ్తాడు కానీ అన్నవరం వస్తాడా? అసలు నాలాంటి వాడిని ఒక్కన కంటానికే అసహ్యంగా ఉంటది, ఇద్దరిని ఎవడన్నా కంటాడరా?
మరి లడ్డు
నీకు దొరకడు.
ఎందుకంటే ఆడసలు లేడు కాబట్టి. నువ్వు పోనీ. నువ్వు అరిచినందుకు ఆగలా, ఇలా అరిస్తే ఎవరు ఆగరు అని చెప్పడానికి ఆగాం.
నాకు అలవాట్లేదండి.
మనకి చిన్నప్పుడు నడిచే అలవాటు ఉందా? గోడలు పట్టుకుని నేర్చుకుంటాం. ఇది అంతే. విస్కీ పోసుకోరా ఎస్ఐ. అలవాటు అనేది అవ్వదు మావా, చేసుకోవాలి. తాగమా, తాగు తాగుతూ. ఎలా ఉంది?
చేదుగా ఉందా?
వికారంగా ఉందా?
మత్తుగా ఉందా?
ఇంకోటి తాగాలనుంది.
సరే గాని ఇప్పుడు చెప్పు.
అసలు నేను
డీటెయిల్స్ వద్దు, సింపుల్ గా చెప్పు.
సరే, అమ్మాయికి ఆల్రెడీ ఇంకోటి ఎంగేజ్మెంట్ అయిపోయింది.
హై
ఓ ఇంతేనా? నేనైతే ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన అమ్మాయినే లవ్ చేస్తున్నాను.
తర్వాత ఏమైంది?
తర్వాత ఏముంది, వార్ స్టార్ట్ అయింది. ఆఫీస్కి వెళ్తుంటే వాటర్ మీద కొట్టింది.
మరి నువ్వేం చేసావు?
మనం ఊరుకుంటావా? నెక్స్ట్ డే హోటల్కి తీసుకెళ్ళా, అక్కడ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చా, ఇక్కడ డెడ్లీ వార్నింగ్ ఇచ్చా.
తనేం చేసింది?
మీద సాంబార్ పోసింది.
నువ్వు ఊరుకున్నావా?
<laughs> లేదు, సర్ఫెట్ ఉతుక్కున్నా.
మగాళ్ళ పరువు తీసామా?
ఆ నీళ్లు పోసిందని తిడితేనే సాంబార్ పోసింది. ఈసారి తిడితే ఏ యాసిడే పోసిందనుకో, కట్టుకోవటానికి ప్యాంటు, ఉతుక్కోటానికి నేను ఇద్దరు ఉంటాం. అందుకే ఇంటెలిజెంట్ గా నోరు మూసుకుని బయటకు వచ్చేసా.
ఆ అమ్మాయి నీ ఎంట పడుతున్నా పట్టించుకోవట్లేదంటే కొంపదీసి ఫిగర్ బేడా?
బేడా? ఆ అమ్మాయిని చూడటానికి రెండు కళ్ళు చాలవరా.
అంతలావా? సారీ.
హే భాస్కర్, ఎలా ఉన్నావు?
ఇది తీసుకోరా.
ఆవిడ మిమ్మల్ని హక్ చేసుకోవడానికి వస్తుందేమో సార్.
దానికంటే ప్లగ్ లో వేలెట్టం బెటర్.
చాలా రోజులైందయ్యా నిన్ను చూసి.
మీరెంత మిస్ అవుతారని తెలిస్తే ఫోటో పంపించేవాడిని అమ్మా. వెళ్ళి వంట చేసుకోండి. అమ్మయ్యా.
అసలు అన్నవరం ఎందుకు వెళ్ళావరా?
పండుగడు పరీక్షలు బాగా రాస్తే అన్నవరం వస్తాను మొక్కున్నాడు, అందుకే.
పాస్ అయ్యాడా?
లేదు.
మరి ఎందుకు వెళ్ళారు?
రాస్తే మొక్కున్నాడు కానీ పాస్ అయితే మొక్కలేదుగా, అందుకే వెళ్ళొచ్చాం.
సారీ సారీ సారీ, ఇది నా రూమ్ అనుకున్నాను.
ఇది నీ రూమే.
మరి మీరు ఎక్కడున్నారేంటి?
నీకోసం వెయిట్ చేస్తున్నాం.
లగేజ్ ఏమైనా పోయిందా?
మా ఇమేజ్ పోయింది. విడిదింట్లో అంతా నువ్వు తాగొడ చేస్తున్నావు అంటే నమ్మలేదు, కానీ ఇప్పుడు కళ్ళారా చూసాక నమ్మక తప్పట్లేదు. ఛా, అందరితో పెద్ద గొప్పగా చెప్పాను మా వెంకీ అంటోడు కాదని.
నేను అలాంటి వాడినే పింకీ, అలాంటి వాడినే. ఏదో ఒత్త విస్కీనే అన్నారు కదా అని ఓకే అన్నాను, కానీ దుర్మార్గులు అందులో కూల్ డ్రింక్ కలిపేశారు, తేడా వచ్చేసింది.
పదవే, తాగుబోతులతో మనకు మాట్లాడి.
పింకీ
ఇంకేం చెప్పొద్దు, రేపు పెద్దంత ఫోన్ మాట్లాడిస్తాను, నువ్వేం చెప్పాలనుకున్నా ఆయనతో చెప్పుకో.
అంత పెద్ద శిక్ష వేయకు పింకీ, నేను తప్పు చేశా, మహాపాపం చేశా. నాకు ఇంకొక అవకాశం పింకీ.
ఏ వెళ్ళి ఇంకో నాలుగు కూల్ డ్రింకులు తాగొస్తావా?
తాగడానికి కాదు, మానేయడానికి అవకాశం. కానీ అంకుల్కి మాత్రం ఈ విషయం చెప్పదు పింకీ. నువ్వేం చెప్తే అది చేస్తా.
ఏం చేస్తున్నావు?
నీ కాళ్ళు పట్టుకొని బతిమాలుతున్నాను పింకీ.
నువ్వు పట్టుకుంది నా కాళ్ళు కాదు, మంచం కోళ్ళు. పదవే.
ఏం భాస్కర్, మీ బాబాయ్ సిద్ధప్ప గారు నీ గురించి ఫోన్ చేసి మరీ చెప్పారు, నువ్వు దగ్గర ఉండి పెళ్లి జరిపించాలి మరి.
రియల్లీ? రేయ్, నా దగ్గర నుంచి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి.
కొంచెం సంస్కారం.
సంస్కారమా? వాడంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంటే రోడ్డుకి లెఫ్ట్ సైడ్ రావాలి, రెడ్ సిగ్నల్ వేస్తే ఆగాలని రూల్స్ చెప్తాడేంటి?
మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి మమ్మల్ని హక్ చేశాడు సార్.
అందుకే ఆ పెళ్లి ఆపు చేసి మనం పండగ చేసుకోవాలి.
వాటర్ తీసుకోండి.
ఆ చిన్నదాన్ని చూసావు ఎలా ఉందో?
You love her?
I want her.